ఇంకొక రెండవ మాటను మనం చూస్తే ఆయనకు ఇంకొక దాహం కూడా మనకు కనిపిస్తుంది. అది యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఈ విషయం మనకు తెలుసు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని ఒకసారి చదివితే, నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో అక్కడ క్రీస్తు వారు సుఖార్ అనే ప్రాంతానికి వెళ్తాడు కదండి. సమరయ స్త్రీ సమరయ పట్టణానికి పట్టణానికి వెళ్ళినప్పుడు, సుఖారు అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో అక్కడ సమరయ స్త్రీ వస్తుంది. ఈ స్టోరీ అంతా మనకు తెలుసు, క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగాను. నాకు దాహం వేస్తుంది, దాహమున కిమ్మని ఆ స్త్రీని అడిగినట్టుగా మనం చూస్తున్నాం. సుఖార్ అనే ప్రాంతానికి వెళ్ళాడు. మిట్ట మధ్యాహ్నం అయింది, పన్నెండు గంటలైంది. శిష్యులు అందరూ ఊర్లోకి వెళ్ళి భోజనం తీసుకురావడానికి వెళ్ళారు. క్రీస్తు వారు మాత్రం ఆ బావి దగ్గర కూర్చొని ఉన్నాడు. ఆయన వెళ్ళింది ఎందుకు? ఆ స్త్రీని కనప ఆ స్త్రీని రక్షించుకోవడానికే, ఆ స్త్రీతో మాట్లాడడానికే, సత్యమును బయలుపరచడానికే, తను ఏ బంధకాలలో ఉందో తనకు తెలియచెప్పడానికే కదండి. ఆ ఒక్క ఆత్మ కొరకు దేవాది దేవుడు కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ కదా సంపాదించుకోవడానికి ఆయన అంత దూరం ప్రయాణం చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆయనకున్న ఈ ఆత్మ దాహం ఏంటో మనకు అర్థమవ్వాలి. ఆయనకున్న ఆత్మ దాహము ఆ సమరయ స్త్రీని సంపాదించుకోవాలి. వెళ్ళి దాహమునకు నీళ్ళు ఇమ్మని అడుగుతున్నాడు. ఒకసారి ఆలోచన చేద్దాం. ఆయన ఈ అధ్యాయంలో దాహమునకు నీళ్ళు ఇమ్మని అడిగాడు, కానీ నీళ్లు తాగాడా కదండి? దాహంనకు అడిగాడు కానీ నీళ్లు తాగినట్టుగా ఉంది. ఆయన ఆయన ఆ దాహం కాదు. ఆ సమయంలో ఆయనకున్నది నీళ్లు తాగే దాహం కాదు, ఆ దప్పిక కాదు, ఆ సమరయ స్త్రీని సంపాదించుకోవడమే. తనతో మాట్లాడాడు, సత్యమును బయలుపరిచాడు. తన జీవితంలో తను వెళ్తున్న ప్రతి పరిస్థితిని అర్థమయ్యేలా తెలియచెప్పేసరికి తనకు అర్థమైంది, క్రీస్తు వారిని నేను చూశాను, క్రీస్తు వారిని నేను సంపాదించుకున్నాను, ఆయనతో నాకు ఒక ఎన్కౌంటర్ అయిందనే విషయము, మెస్సయ్యాను నేను కనుక్కున్నాను అనే విషయము తనంతకు తానుగానే మాట్లాడుతుంది ఆ సమరయ స్త్రీ. ఎప్పుడు? సత్యము బయలుపరచబడినప్పుడు. ఆ సత్యము ఒక్కొక్కసారి మనల్ని బాధ పెడుతుంది కదండి. ఆ స్త్రీని కూడా బాధ పెట్టింది. నీకున్నవారు భర్త నీ భర్త కాదు, ఇప్పటిదాకా ఉన్న ఐదు మంది కూడా నీ భర్తలు కాదు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాదు అంటే తన గురించి ఖచ్చితంగా మాట్లాడాడు, తన జీవితం గురించి ఖచ్చితంగా మాట్లాడాడు. అప్పుడు అర్థమైంది తనకి, నిజమే, నేను మెస్సయ్యాను కనుక్కున్నాను.
లేఖనాలు లేకపోతే దేవుని వాక్యము ఒకరి హృదయాన్ని బాధ పెడుతుంది అని అంటే అది నిజమైన మారు మనసు అక్కడి నుంచి మొదలవ్వాలి. బాధ పెడుతున్న చోటనే మనం మారు మనసు పొందాల్సిన అవసరం ఉంది. అది మనల్ని బాధ పెడుతుందంటే అక్కడ నేను జయించలేకపోతున్నాను అని అర్థం కదా. మన హృదయాలు ఎక్కడైనా నొచ్చుకున్నాయి అని అంటే కరెక్ట్గా మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ ఏరియా ఎందుకు నన్ను ఇంత బాధ పెట్టింది, ఎందుకు ఈ మాట మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి మీద నాకు కోపం వస్తుంది అంటే ఆ ఆ మాటకు నేను రెబలియస్గా ఉన్నాను, తిరుగుబాటు చేస్తున్నాను, ఆ మాట నేను గ్రహించలేకపోతున్నాను అంటే నాలో ఆ స్వభావం ఉంది, వాక్యాన్ని అంగీకరించని స్వభావం ఉంది, అక్కడ నేను మారు మనసు పొందాలి అని అర్థం చేసుకోవాలి. ఆ సమరయ స్త్రీ యాక్సెప్ట్ చేసింది, నిజమే నాకున్నవాడు నా భర్త కాదు, నేను మెస్సయ్యాను కనుక్కున్నాను అని చెప్పేసి తను వెళ్ళి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ పిలుచుకొచ్చినట్టుగా మనం చూస్తున్నాం. అక్కడ దేవుని యొక్క, క్రీస్తు వారి యొక్క దాహం ఏంటి? ఆత్మను సంపాదించుకోవడం.